ఉపరాష్ట్రపతి పదవి గురించి చాలా ఉత్కంఠంగా ఉంది. సో రేవంత్ రెడ్డి గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఉపరాష్ట్రపతి మన బండారు దత్తాత్రేయకి ఇవ్వాలని గట్టిగా బల్లగుద్ది చెప్తున్నాడు. మరి అది ఇంకేదైనా కారణం ఉందా దానివల్ల? అంటే ఆయన పార్టీ మనుషులు కాకుండా బీజేపీ పార్టీ మనిషికి సంబంధించిన ఒక బండారు దత్తాత్రేయ ఉపరాష్ట్రపతి ఇవ్వాలని డిసైడ్ కావడం జరిగింది. అంటే ఉపరాష్ట్రపతి బీజేపీ వాళ్ళకి ఇవ్వాలని గ్యారంటీ ఏం లేదు. సో ఒక మంచి వ్యక్తి, ఒక నమ్మకమైన వ్యక్తి, ఒక దేశాన్ని కాపాడే వ్యక్తికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి కూడా కాదు, ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలని అనుకుంటున్నారు. మంచి వ్యక్తికి ఇవ్వాలి. సో మరి రేవంత్ రెడ్డి బండారు దత్తాత్రేయకే ఇవ్వాలి అని ఎందుకు పట్టుబడుతున్నాడు? ఇంకేదైనా కారణం ఉందా? అంటే నేను కూడా నిజమే అనుకున్నాను. అంటే ఉపరాష్ట్రపతి సరే ఆయన పార్టీ వాళ్ళకు, అంటే ఆయనకు సంబంధించిన వాళ్ళకు కాకుండా ఒక బీజేపీ పార్టీ బండారు దత్తాత్రేయకి ఇవ్వాలని ఎందుకు పట్టుబడుతున్నాడు అనేది నేను షాక్ అయ్యాను, ఆశ్చర్యపోయాను. మంచి విషయం మాట్లాడుతున్నాడు మన రేవంత్ రెడ్డి అని ఖుషి అయ్యాను. సో బేసిక్గా ఉపరాష్ట్రపతి ఇవ్వాలి ఇవ్వాలి అంటే ఉపరాష్ట్రపతి కాదు భయ్, మనకు రాష్ట్రపతి ఇవ్వాలి. మన తెలంగాణ నుంచి రాష్ట్రపతి ఇవ్వడంలో తప్పులేదు కదా. ఇప్పుడు గతంలో ఆంధ్రప్రదేశ్ నుంచి వెంకయ్య నాయుడు గారికి ఉపరాష్ట్రపతి ఇవ్వడం జరిగింది. అంటే మనం ఉపరాష్ట్రపతి కాడనే ఆగుతామా? రాష్ట్రపతి పోవడం తప్పులేదు కదా. సరే ఏదైనా సరే ఉపరాష్ట్రపతి పోస్ట్ ఉంది కాబట్టి వెంకయ్య నాయుడికి బండారు దత్తాత్రేయ ఇవ్వాలంటున్నాడు. దత్తాత్రేయ గారు చాలా మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, చాలా సమర్థంగా నడిపించే ఒక రాజకీయవేత్త. సో 100% మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మొన్నటి వరకు నాకు కూడా ఆలోచన రాలేదు ఉపరాష్ట్రపతి ఈయనకి ఇవ్వాలి అని అంటాడు అని కూడా నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ఈ రేస్లో, ఉపరాష్ట్రపతి రేస్లో తెలుగు రాష్ట్రాల నుంచి ఇద్దరు పేర్లు ఉన్నాయంట. అది నేను షాక్ అయ్యాను. ఒక పేరు దత్తాత్రేయ గారు అయితే ఇంకో పేరు ఊహించండి, ఒక 2 సెకండ్స్ టైం ఇస్తాను, ఊహించారా? మీరు కూడా ఊహించకుండా. ఇంకో పేరు మన కేసీఆర్ గారు, కల్వకుంట్ల కేసీఆర్ గారు, మాజీ సీఎం, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. సో ఈ పేరు వచ్చేకల్లా షాక్ అయ్యాను. ఓహో, అందుకనేనా మన రేవంత్ రెడ్డి గారు పట్టుబడి మరీ ఉపరాష్ట్రపతి మన దత్తాత్రేయ గారికి ఇవ్వాలి అని అంటున్నారు అనేసి అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. అంటే దత్తాత్రేయ గారి పైన ఎంత ప్రేమ ఏంది అనేది నాకు అప్పటి వరకు కూడా అర్థం కాలేదు. సో ఎప్పుడైతే కేసీఆర్ గారి పేరు ఇన్వాల్వ్ అయిందో, ఆ రేస్లోకి వచ్చిందో, అప్పుడు లే లే, లే, దత్తాత్రేయకి ఇవ్వాలి, చాలా మంచి వ్యక్తి, సో దత్తాత్రేయకి ఇస్తే మేము స్వాగతిస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
సో ఎనీవే అంటే ఇప్పుడు పేరేంటంటే ఇటు దత్తాత్రేయ గారు లేదు అంటే కేసీఆర్ గారు. సరే, దత్తాత్రేయ గారు వాళ్ళ వ్యక్తి, వాళ్ళ పార్టీ వ్యక్తి కాబట్టి ఓకే ఒప్పుకోవచ్చు అనే పేరు వచ్చింది. మరి కేసీఆర్ గారి పేరు ఎందుకు వచ్చింది? ఇది కావాలని ఎవరైనా సోషల్ మీడియాలో ఏమైనా పుకార్లు లేపడానికా, ఇంకేదైనా కారణం ఉందా? అంటే దీన్ని కొద్ది ఎనాలిసిస్ చేద్దాం, వెనకలికి వెళ్ళి ఎనాలిసిస్ చేద్దాం, చూద్దాం ఎందుకు పేరు వచ్చిందని. గతంలో అంటే ఇక్కడ నుంచే వెళ్తున్నా, ఇక్కడ నుంచే స్టెప్ బై స్టెప్ బై వెనకలికి వెళ్దాం. గతంలో కల్వకుంట్ల కవిత, ఎవరైతే కవిత గారు బెయిల్ తీసుకొని వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఆమె ఒక డిఫరెంట్ మూడ్లో ఉంది, అటు దైవత్వం అయితే ప్రశాంతంగా ఫ్యామిలీతో గడిపింది. సడన్గా ఒకరోజు అమెరికాకి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి వచ్చే ముందే, వచ్చే ఒక వన్ డే ముందే పేపర్ లీకేజ్, ఒక లెటర్ లీకేజ్ అయింది. లెటర్ లీక్ అయితే అయింది. ఆ లెటర్లో ఏముంది, డియర్ డాడీ, సో ఇలా జరుగుతుంది పార్టీలో, ఇలా జరుగుతుంది అది ఇది అని ఒక లెటర్ రాయడం జరిగింది. అది అనుకోకుండా ఒక వన్ డే ముందు బయటకు వచ్చింది. మరి అది ఎవరు తీసుకొచ్చారో తెలియదు. సో అది అక్కడి వరకు ఒక లెక్క అయితే, అంటే ఇప్పుడు కేసీఆర్ పేరు ఉపరాష్ట్రపతికి ఎందుకు వచ్చింది అనే దానికి దీనికి అంత లింక్ ఉంటుంది చూడండి. సో ఆమె బయటికి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడడం జరిగింది. మా నాన్నగారి చుట్టూ దయ్యాలు ఉన్నాయి, ఆ దయ్యాలు పోతే మేము సేఫ్గా అవుతాము అనేసి ఓ మాట అన్నది. దాని తర్వాత ఏమన్నది అంటే, అది చెప్పే ముందు చెప్తాను. దాని తర్వాత ఏమన్నది అంటే, నాకు బెయిల్ ఎప్పుడో వచ్చేది కానీ నేను ఒప్పుకోలేదు. అంటే ఎవరైనా బెయిల్ ఇస్తే ఎందుకు ఒప్పుకోరు అంటే అక్కడనే లింక్ ఉంది. ఆమె చెప్పింది ఏంటంటే, పార్టీని బీజేపీలో కలిపితే మీ బిడ్డకు రిలీజ్ ఇచ్చేస్తాం, బెయిల్ ఇప్పించేస్తామని చెప్పడం జరిగిందంట. సో కవితనే చెప్పింది. సో పార్టీ విలీనం చేస్తే బెయిల్ ఇస్తానన్నారు. సో నాకు కరాఖండిగా చెప్పాను, నాకు వద్దు, నాకు బెయిల్ వద్దు, ఆ పార్టీ కలపడం వద్దు అని నేను కరాఖండిగా చెప్పడం జరిగింది అని మన కవిత గారు చెప్పడం జరిగింది. మరి అది ఎంత మటుకు నిజం అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ మనం చూడాలి, ఆలోచించుకోవాలి. అయితే ఇప్పుడు పార్టీకి బీజేపీ పార్టీ, నెక్స్ట్ వచ్చి బీఆర్ఎస్ పార్టీ, వీళ్ళిద్దరు ఏమైనా చీకటి ఒప్పందం నడుస్తుందా? ఒకవేళ నిజంగా నడిచిందే అనుకుందాం, నడిచింటే ఎప్పుడో కవిత బయటకు రావాల్సింది కదా. ఇన్నేళ్ళు ఎందుకుంది? ఇన్నేళ్ళు ఎందుకు, ఎన్ని నెలలు ఎందుకు జైల్లో ఉందనేది ఒక క్వశ్చన్ మార్క్ గమనించాలి. సరే, అది అక్కడ పక్కన పెడితే దానికి ఇంకో దేనికలికి వెళ్దాం. ఎలక్షన్ ముందు కూడా పోటాపోటీ నడిచింది అటు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. ఎక్కడ కూడా వాళ్ళే స్వయంగా అన్నారు, అంటే ఓడిపోతామని తెలిసి కూడా మేము ఏ పార్టీతో పోటీ చేయం, స్వయంగానే పోటీ చేస్తాం, 10 ఏళ్ళు పాలించడం, మా పాలన ఏంది అని జనాలకు తెలుసు, కంపల్సరీ మాకే ఓటేస్తారు అనేసి బల్ల గుద్ది మరీ ఒంటరిగానే పోటీ చేయడం జరిగింది. నిజంగానే వీళ్ళు ఓడిపోతామని తెలిసినాక కూడా, అంటే బీజేపీతో పొత్తుంటే మరి బీజేపీతో కలిసేది, అలయన్స్ పెట్టుకునేది కదా.
పెట్టుకోలేదు. పెట్టుకోకుండానే ఒంటరిగా పోటీ చేయడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. ఆ విషయాన్ని పక్కన పెడదాం. సో అంటే కేసీఆర్ పేరు ఎందుకు వచ్చిందంటే, కేసీఆర్ ఒక పెద్ద లీడరు, గొప్ప వ్యక్తి. ఇప్పుడు ఎవరైతే ఈ రేవంత్ రెడ్డి ఓ భుజాలు తరుముకుంటుండో కాంగ్రెస్ పార్టీ అమ్మ తల్లి అన్నది, ఇదే అమ్మ తల్లి గతంలోనే కేసీఆర్ గారిని మీకు క్యాబినెట్ హోదా, సెంట్రల్ క్యాబినెట్ హోదా ఇస్తాం, మా పార్టీలోకి రండి అంటే గతంలో అప్పుడెప్పుడో ఎంపీగా ఉన్నప్పుడు మా పార్టీలోకి రండి, మంచి హోదా ఇస్తాం మీకు, సలహాదారులాగా ఉండండి అని ఇదే మీ బలిదేవత, మీ అమ్మ, తెలంగాణ అమ్మ కాదు, మీ అమ్మ, మీ అమ్మ మీ బలిదేవత సోనియా గాంధీ గారు కేసీఆర్ గారిని అడగడం జరిగింది. సో ఆయన అప్పుడే కనుక సరెండర్ అయ్యి ఉంటే, అంటే డబ్బుల కోసం పదవుల కోసం కేసీఆర్ గారు సరెండర్ అయ్యి ఉంటే ఈరోజు తెలంగాణ రాకపోయేది 100%. 100కి 200% అందరూ ఒప్పుకోవాలి, తెలంగాణ రాకపోయేది. సో అప్పుడు ఆయన రిజెక్ట్ చేయడం జరిగింది. నాకొద్దు, నాకు తెలంగాణనే ముద్దు, తెలంగాణనే ఫస్ట్ ప్రిఫరెన్స్, ఆ తర్వాతనే పదవులు ఏవైనా సరే. మీకు కూడా తెలుసు, అంటే చాలామంది అప్పుడు పొలిటికల్గా కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అందరికీ ఐడియా ఉంటుంది. ఎన్నోసార్లు రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళడం జరిగింది. తెలంగాణ ఇవ్వకపోతే నేను ఎన్నిసార్లైనా రాజీనామా చేస్తా, నాకు పదవులు ముఖ్యం కాదు, నాకు కావాల్సింది నా ప్రాంతం, నాకు కావాలని కొట్లాడిన కేసీఆర్ గొప్పతనం. దాన్ని సరే చోటా మోటా నాయకులు ఏదో ఫేమస్ కావాలి, వైరల్ కావాలి, మీడియాలో మా ముఖాలు కనబడాలి, ఆ ముఖాలు ఇక నేను అనలేను, బట్ ఆ ముఖాలు కనబడాలి అని చెప్పి చాలామంది వైరల్ అయిన మాటలు ఇష్టం వచ్చిన మాట్లాడుడు, బూతులు మాట్లాడుడు. అంటే రాజకీయ వ్యక్తులను చూసి ఏం నేర్చుకోవాలి అంటే అవినీతి, బూతులు మాట్లాడుడు, కెమెరాల ముందు అమ్మనా బూతులు తిట్టుకున్నాడు, కెమెరా వెనకాల కౌగిలించుకున్నాడు, డబ్బులు పంచుకున్నాడు, డబ్బులు పంచుడు, డబ్బులు కొట్టేసుడు, ఆస్తులు కూడబెట్టుకున్నాడు, ఫారెన్ ట్రిప్పులు వేయడము, ఫారెన్లో దాచిపెట్టుకున్నాడు. నెక్స్ట్ వచ్చి ఎలక్షన్లు వచ్చేకల్లా ఓట్లకు డబ్బులు ఖర్చు పెట్టు, నోట్లు ఖర్చు పెట్టడం. సో పొలిటికల్ వాళ్ళని చూడాలంటే ఇంతే, ఇంకేం లేదు. వాళ్ళని చూసి నేర్చుకుంటే మనంత దౌర్భాగ్యుడు ఉండడు. అంటే దారుణమైన పరిస్థితికి వెళ్తాం. వాళ్ళని పొలిటికల్ వాళ్ళని, రాజకీయవేత్తలను చూసి మనం నేర్చుకుంటే ఇంకా వాడు దరిద్రుడు దేనికి పనికి రాకుండా అవుతాడు. ఎందుకంటున్నానంటే నోరు ఇప్పితే బూతులు, అమ్మ నా బూతులు, అక్క అమ్మ లా గీ అని, they the అని, అంటే నోటితో కూడా మనం ఉచ్చరించలేని భాష మాట్లాడుతున్నారు మన పొలిటికల్ వాళ్ళు. మహానుభావులు రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోదాం అనుకుంటున్నారు. అంటే వీళ్ళ బూతులతో ఇటు నేను ఈ పార్టీ ఆ పార్టీ అని ఎవ్వరు అనట్ల, రాజకీయ వ్యక్తులందరినీ కూడా అంటే ఆ రకంగా జరుగుతుంది. సో ఇదంతా పక్కన పెడితే కేసీఆర్ గారి పేరు తెర మీదకి వచ్చే కల్లా వస్తుందని తెలిసి రేవంత్ రెడ్డి గారు గట్టిగా చెప్పడం జరిగింది. లే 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 బండారు దత్తాత్రేయనే ఈ పోస్ట్ ఇవ్వాలి, ఉపరాష్ట్రపతి పోస్ట్ ఇవ్వాలి.
బండారు దత్తాత్రేయ గారు అని గట్టిగా కొట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి. నేను అప్పుడే షాక్ అయ్యాను, అదేది బండారు దత్తాత్రేయ మీద అంత అంత ప్రేమ ఏంది అని నేను షాక్ అయ్యాను. తర్వాత నాకు క్లారిటీ వచ్చింది, ఆహా కేసీఆర్ పేరు వచ్చినందుకే దత్తాత్రేయ గారి పేరు తీసుకొచ్చారా మన సీఎం గారని నాకు అప్పుడు క్లారిటీ వచ్చింది. సో అసలు విషయం ఏంటంటే కేసీఆర్ గారు 100% అప్పుడే పదవులను వదిలేసుకున్నారు. ఇప్పుడు పదవులు పెద్ద విషయం కాదు, ఉపరాష్ట్రపతి అంటే సైన్ తప్ప దేనికి పనికిరాదు అది. సో 100% దాన్ని తీసుకోడు. తెలంగాణ కోసమే కొట్లాడతాడు, తెలంగాణ కోసమే బతుకుతాడు, తెలంగాణ కోసమే సస్తాడు. వచ్చే ఎలక్షన్లు 100% మళ్ళీ కేసీఆర్ రావచ్చేమో చెప్పలేం. లేదు అంటే ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డి అద్భుతం చేసి నెక్స్ట్ టైం మళ్ళీ కాంగ్రెస్ రావచ్చు, సీఎం అవుతారని గ్యారంటీ నేను చెప్పలేను, కాంగ్రెస్ రావచ్చు. అంటే ఏదైనా సరే వాళ్ళు చేసే పనులను బట్టి, ఒకప్పుడు ఈ జన్మలో చేసే పాపాలు వచ్చే జన్మలో తగులుతాయి అంటే, ఇప్పుడు అట్లా కాదు. ఈ జన్మలో పాపం చేసినా మంచి చేసినా పుణ్యం చేసినా ఈ జన్మలోనే తగులుతాయి అంట. అంటే నువ్వు గత 4 ఏళ్ళు 5 ఏళ్ళు నువ్వు ఏదైతే మంచి చేస్తావో అది నీకు తిరిగి చూపిస్తుంది. కానీ విచిత్రం ఏంటంటే కేసీఆర్ విషయంలో మాత్రం అది ఉల్టా పల్టా అయింది. దాన్ని మనం ఏం చేయలేము, ఆయన దరిద్రం అది, ఆయన దరిద్రం, తెలంగాణ వాళ్ళ దరిద్రం అంతే. సరే, యువకుడు, ఉడుకు రక్తం మన రేవంత్ రెడ్డి గారు ఇంకా అభివృద్ధి చేస్తే మంచిగా స్వాగతిస్తాం కదా మనం అందరం కూడా. సో నేను అనేది ఏంటంటే అక్కడ ఎవరు పోతున్నారు అనేది కాదు, ఉపరాష్ట్రపతిగా తెలుగు వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు, రెండు రాష్ట్రాలు తెలుగు అయితే మన స్వార్థం కూడా చూసుకోవాలి కదా. తెలంగాణ వాళ్ళు అక్కడ ఉండాలని కోరుకుందాం, తప్పేముంది. దత్తాత్రేయ అయితేంది, కేసీఆర్ గారు అయితేంది. దత్తాత్రేయ గారైనా మంచి లీడరే, కేసీఆర్ గారైనా మంచి లీడరే. ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి పనితీరు వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడే తెలిసిందిగా బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఎంత తేడా ఉందనేది మీకు కూడా తెలుసు. సో నేను అనేది మన తెలుగువాడు మన తెలంగాణ వాడు పోతే హ్యాపీగా ఉంటుంది, మన రాష్ట్రం కూడా ఎంతో కొంత అభివృద్ధి చెందుతుందని అనుకుందాం. కానీ అక్కడ ప్రధాని కాదు, ఉపరాష్ట్రపతి. ఉపరాష్ట్రపతి పవర్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసింది, నేను కొత్తగా చెప్పడానికి ఏం లేదు. సో అందుకని దీన్ని గనక నిజంగానే ముందుకు తీసుకెళ్తే ఈ రెండు పేర్లు నేను ఇద్దరికి ఇవ్వని చెప్తాను. బట్ మనకు ఇంకా కావాల్సింది కేసీఆర్ గారు కావాలి కాబట్టి దత్తాత్రేయ గారికి అనౌన్స్ చేయండి అని కోరుకుంటున్నాను. నెక్స్ట్ టర్మ్ కేసీఆర్ గారికి ఇవ్వండి, ఇప్పుడు దత్తాత్రేయ గారికి ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే టర్మ్లో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలి, రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.